జమ్మూ కాశ్మీర్ ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పాటు కానుంది అయితే ఎన్నికైన ప్రభుత్వం కంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా నియమితులైన లెఫ్టినెంట్ గవర్నర్కే ఎక్కువ అధికారాలు ఉంటాయి కీలకమైన పబ్లిక్ ఆర్డర్ పోలీస్ విభాగాలపైన కొత్త ప్రభుత్వానికి పరిమితమైన అధికారాలు ఉంటాయి జమ్మూ కాశ్మీర్ పునర్విభజన చట్టం ప్రకారం అధికారుల విషయంలో కొత్త ప్రభుత్వంపై లెఫ్టినెంట్ గవర్నర్దే పై చేయిగా ఉండనుంది జమ్మూ కశ్మీర్ కు ప్రత్యేకాధికారాలు కల్పించే ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తర్వాత తొలిసారి జరుగుతున్న శాసనసభ ఎన్నికలు కేంద్రపాలిత ప్రాంతానికి కీలకం కానున్నాయి రెండు పేల పంతొమ్మిది పునర్విభజన చట్టం ప్రకారం జమ్మూ కశ్మీర్ రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా మారింది కొత్తగా ఏర్పాటు కానున్న జమ్మూ కశ్మీర్ శాసనసభకు ఈ చట్టం ప్రకారం పరిమితమైన అధికారాలు మాత్రమే ఉంటాయి గతంలో ఉన్న శాసనసభ మాదిరిగా కాకుండా లెఫ్టినెంట్ గవర్నర్ ఎక్కువ అధికారాలు కలిగి ఉంటారని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు Been further diminished because the lieutenant governor, has, uh, who heads the administration, so to speak, uh, at the moment, um, will have powers uh, that are executive powers. Um, and putting it another way, the powers of the chief minister of the union territory have been curbed. Also, so in in a sense, um, the the government. Uh, after the these elections, no matter what government it is, um, will have considerably reduced powers uh, to enact laws um, or to or to change laws. Um, but quite apart from that, it will have to. Uh, కేంద్ర ప్రభుత్వం ద్వారా నియమితులైన లెఫ్టినెంట్ గవర్నర్ కేంద్రపాలిత ప్రాంత పాలనలో కీలక పాత్ర పోషించనున్నారు పునర్విభజన చట్టంలోని సెక్షన్ యాబై మూడు ప్రకారం బ్యూరోక్రసీ అవినీతి నిరోధక విభాగాలపై ఆయనకే అధికారం ఉంటుంది శాసనసభ నియంత్రణ లేకుండా స్వతంత్రంగా చర్యలు తీసుకోవచ్చు సెక్షన్ ముప్పై రెండు ప్రకారం పబ్లిక్ ఆర్డర్ పోలీస్ మినహా ఇతర అంశాలపై మాత్రమే కేంద్రపాలిత ప్రాంత ప్రభుత్వాలు చట్టాలు చేయగలవు అంతేకాకుండా సెక్షన్ ముప్పై ప్రకారం ఆర్థిక బిల్లుని ప్రవేశపెట్టడానికి ముందుగా లెఫ్టినెంట్ గవర్నర్ అనుమతి పొందాల్సి ఉంటుంది మోర్ పవర్స్ లైవ్ విత్ లెఫ్టినెంట్ గవర్నర్ బికాస్ ఆఫ్ ది జమ్మూ అండ్ కశ్మీర్ ఆర్గనైజేషన్ యాక్ట్ నైన్టీన్ ఆన్ ఇష్యూస్ ఆఫ్ పబ్లిక్ ఆర్డర్ విచ్ నార్మలీ ఇన్ ఏ సెంట్రల్ స్టేట్ రిలేషన్స్ టైప్ ఆఫ్ ఎ ఫ్రేమ్ ఇన్ ఎ ఫెడరల్ కంట్రీ లైక్ ఇండియా లైవ్ విత్ స్టేట్ గవర్నమెంట్ ఆన్ దట్ ఆల్సో the government uh, the union territory government will have no powers those powers are left with the uh, lieutenant governor even the appointment of the advocate general and law officers is the prerogative of the uh, lieutenant governor even the financial bills are uh, to be moved in the jammu and kashmir uh, assembly uh, you have to seek prior permission of the lieutenant governor జమ్మూ కశ్మీర్ పరిపాలన కేంద్రపాలిత ప్రాంతాలైన దిల్లీ పుదుచ్చేరి మాదిరిగానే ఉంటుంది శాంతి భద్రతల అంశంపై ఎన్నికైన ప్రభుత్వానికి పరిమిత అధికారాలు మాత్రమే ఉంటాయి ఢిల్లీ తరహాలోనే ఎన్నికైన ప్రభుత్వానికి లెఫ్టినెంట్ గవర్నర్ మధ్య అధికారాల విభజన ఉంటుంది అయితే లెఫ్టినెంట్ గవర్నర్కే ఎక్కువ అధికారాలు ఉంటాయి ఒకవేళ జమ్మూ కశ్మీర్లో బీజేపీయేతర ప్రభుత్వం ఏర్పాటైతే ఢిల్లీలో మాదిరిగా ఆప్ సర్కార్ ఎదుర్కొంటున్న సవాళ్లే ఇక్కడ కూడా ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి